శ్రవణ్ బాగా ఎగ్జైటెడ్గా ఉంది వాయిస్.
నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడాలనుకుంటే సిగ్గుపడుతుంది అనుకుంటా, అందుకే నేను రాగానే వెళ్ళిపోతుంది.
బ్రేకప్ చేసుకో శ్రవణ్. నువ్వు బ్రేకప్ అన్న మరుక్షణం నుంచి మార్నింగ్ వాడే టూత్ బ్రష్ నుంచి రాత్రి పడుకునే బెడ్ వరకు అంతా నీ పేరే చెప్పిస్తుంది.
ఆహా,
స్నానం చేసినా శ్రవణ్, బట్టలు వేసుకున్నా శ్రవణ్, సిగ్గు పడినా శ్రవణ్, సెకండ్ సెకండ్కి హార్ట్ బీట్ ఇంక్రీజ్ అయ్యి ప్రేమ సునామీ వస్తుంది.
ఓహో,
ఆ తర్వాత నీ లైఫ్లో మర్చిపోలేని రియాక్షన్ వస్తుంది.
అర్థమైంది గురుజీ. Sorry sorry sorry. ఇక breakup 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 breakup. ఏంటి ఏంటి నీ reaction? Come on tell me.
నీకు మెంటల్ ఎక్కిందా?
బాబే, కొన్ని రోజులలో నీకు కూడా మెంటలెక్కుతుంది. Bearer, enjoy the breakup party. Baby, by the way, I like your final reaction. లగ లగ లగ. जिस पे हम मर मिटे उसको पता भी नहीं.
Don't worry యార్, I'll convince and come. Don't worry.
Krishna wait, Krishna.
అన్నా నా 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 అన్నా, అసలు ఏంటన్నా ఆ డైలాగ్ మోడలేషన్ ఏంటి, స్టైల్ ఏంటి? ఏ ట్యాబ్లెట్లో మూలికలో వాడితే వచ్చేది కాదన్నా, దీని వెనకాల ఏదో గట్టి హస్తం ఉంది. అన్నా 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 ప్లీజ్ అన్నా, నాకు చెప్పన్నా అన్నా అన్నా అన్నా, ఏదో నేను కూడా నీ అంత వాడిని అవుతానన్నా, ప్లీజ్ అన్నా అన్నా అన్నా.
అనుకోవడంలో తప్పలేదు, అవ్వడం మాత్రం ఛాన్స్ లేదు.
తెలుసన్నా నాకు, కానీ నీలో కనీసం ఏదో 50% ఉన్నా కానీ నేనేదో సెటిల్ అయిపోతానన్నా. చెప్పన్నా అన్నా, ప్లీజ్ అన్నా అన్నా.
లవ్ గురు.
అన్నా ఎలా అన్నా లవ్ గురిని ఎలా కలవచ్చన్నా?
Only by phone.
అన్నా అన్నా నెంబర్ ఇచ్చానా అన్నా, ప్లీజ్ అన్నా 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 నెంబర్ ఇచ్చానా అన్నా.
ఏ నంబర్ అయినా కొట్టుకో.
The game is over Shravan. ఇక నుంచి లవ్ గురు చిక్కడు దొరకడు. అనయ్య నీకు ఇష్టం లేకపోతే వద్దులే అన్నయ్య, ఎవరికి ఫోన్ చేసినా మీ ఫ్యామిలీ మెంబర్స్కి వెళ్తుంది. మీ అమ్మ మిమ్మల్ని ఫోన్ చేయమని చెప్పింది.
అమ్మా అమ్మా అమ్మా, ఒక 5 minutesలో ఫోన్ చేస్తామా ప్లీజ్.
సారీ వెన్నెల, శ్రవణ్ని కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేశాను, బట్ don't worry యార్, I always be there for you.
Vennela Krishna Krishna కలిసిండ్రు, శ్రవణ్ గాడు బక్కరండ్రు పోయి.
అవునే. ఏ శవంగాని పక్కన పెట్టవే, ఆడు సైడ్ హీరో. పాపం మా కృష్ణ కృష్ణ గాడు ఎందుకు ఆ అమ్మాయిని మోసం చేసిన అనే చిన్న అసంతృప్తి, ఆ కన్ఫ్యూజన్లో ఉండనే.
మరి ఈ ఫ్రెండ్స్ నా బట్టలు చేస్తారు.
Hello, I like you very much.
Hey your Krishna ఎక్కడా?
ఇప్పుడే లోపలికి వెళ్ళాడు. ఎట్లుంది కాక ఇప్పటిదాకా?
ఏ యావరేజ్ ఉంది. ఓ సంబరోడకు ఎప్పుడెప్పుడు అయిపోతుంది అన్నట్టుండే నీ ఫస్ట్ అప్ అంతా.
ఏ ఓకో, అసలు ఇప్పుడు ఉంటుంది, సూపర్ ఉంటుంది. కొత్త కొత్త క్యారెక్టర్లు వస్తాయి. షప్ప లొల్లి లొల్లి ఉంటుంది సెకండ్ హాఫ్ అంతా.
అబ్బా అరే నీ కథలో ఒక కొత్త క్యారెక్టర్ క్రియేట్ చేయనా?
అవు, నా కథలో నువ్వెంత క్యారెక్టర్ క్రియేట్ చేసి తొక్క.
అరే చేస్తావా చూస్తావా?
ఆ చూస్తా చల్.
ఇప్పుడు చూడు కొత్త క్యారెక్టర్ చేసిన, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయి రెడ్ అయి వైన్ అయి విస్క్ అయి సోడా అయి ఏ బడీరా.
మూటల మటన్ కాదా కదులుతూ?
ఓరి నీ నెరేషన్ తగలయ్యా. బయట నెరేషన్, లోపల suffocation. I cannot bear it, you know.
మీరేం సార్ ఇక్కడ?
నథింగ్ మా, a small blind date.
ఏ డేటింగ్లు బీటింగ్లు అని తర్వాత ముందు నీ కథ ఏదో చెప్పు.
I'm sorry bro, గంట 10 నిమిషాల నుంచి బ్యాగ్లో ఉన్నాను. కాస్త గాలి పీల్చుకునే అర్హత కూడా లేదా ఏంటి బ్రో మరీను?
He deserves break sir. You sir, yes sir.
Thank you. కూర్చో,
సరే కూర్చోవాలి.
Sir break చెప్పనా?
నీ ఇష్టం.
ఓకే, ఇంటర్మిషన్.
నువ్వు ఇక్కడ కూర్చో, నా స్టోరీ చెప్తాను.
<laughs>
సినిమా ప్రేక్షక దేవుళ్ళందరూ తెలియజేయదు ఏమనగా, ప్రజలారా ప్రతిసారి పొద్దంచలు మా గురించి మీరు వెయిట్ చేస్తారు, కానీ ఈసారి చిన్న చేంజ్. అరే ఈసారి మీకోసం మేము వెయిట్ చేస్తాం. అంటే నాలాంటి ఆర్టిస్టులు, నేను ఆర్టిస్ట్ ఏంటి అంటే ఆర్టిస్టులు వెయిట్ చేస్తారు. 10 నిమిషాలే టైం ఇచ్చిన వెన్నెల కిషోర్, మీరు వెళ్ళి దయచేసి తొందరగా వెళ్ళి చిన్నపిల్లలందరూ పాస్ చేపించి, అంటే తినేటోళ్ళు తాగేటోళ్ళు మీ ఇష్టం, మీ డబ్బులు, మాకు సంబంధం లేదు. తొందరగా వస్తే మరి సెకండ్ హాఫ్ ఏం తీసినా చూద్దాం పో. తొందరగా వేరే పోయి మేము వెయిట్ చేస్తాం పో. అరే పోవా పెద్ద మనిషి, అబ్బా పోయిరా పో, పో పో అమ్మ పోయిరా పో, తొందర వేరా పో.